ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి నమస్కారం నిన్న ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద సినిమా సినిమా అనాలా లేకపోతే ఒక డ్రామా అనాలా అదొక షో అనాలా అర్థం కాని పరిస్థితి నిజంగా కానీ ఆస్కార్ సినిమా సంబంధించి అవార్డు ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డికి ఆస్కార్లు అలాంటివి ఏవి పనికిరావు దాన్ని మించింది ఏదన్నా ఉంటే అవార్డు కనిపెట్టాలి రాజమౌళి గారు ఇంకెవరన్నా టాప్ డైరెక్టర్స్ కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి ఆయన పీపీపి విధానం మీద ఆయన వేసిన ఏషాలు కానీ ఆయన తీరు ఆయన మాటలు ఆయన షోలు కానీ చూస్తే అసలు డైరెక్టర్లు బిత్ర పూజిస్తారు అంత డ్రామా ఆడాడు కోటి సంతకాలు అన్నాడు ఆ కోటి సంతకాలు ఏంటో ఎవరికి తెలీదు ఆ వెహికల్స్ దాంట్లో ఒక నాలుగు నాలుగు మూటలు కట్టి పెడేసి ఈయనేదో పెద్ద ఫోజ్ ఇచ్చినట్టు ఈయనేదో పోరాటం చేసినట్టు రాత్రి రాత్రి ఈయన రాజకీయాల్లోకి వచ్చాడు ఉద్యమ పోరాట పరిమతో ఈ ప్ర ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడన్నట్టు ఆయన ఫోజు అయ్యా జగన్మోహన్ రెడ్డి మొన్నటి వరకు నువ్వే అయ్యా ముఖ్యమంత్రి లాస్ట్ ఐదు సంవత్సరాలు నువ్వే ముఖ్యమంత్రి నువ్వు అది మర్చిపోయి నువ్వు కొత్త డ్రామాలు ఆడితే ఎవరు చూస్తూ ఊరుకుంటారు పీపీపి విధానాన్ని వ్యతిరేకిస్తున్నా అని చెప్పావు మరి మేము సూటిగా ఆడుతున్నాం మరి మీ ఎంపీ తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు ఆయన ఎందుకు పార్లమెంట్లో పార్లమెంటు ఏదైతే స్టాండింగ్ కమిటీ ఉందో ఆ కమిటీలో ఎందుకు సంతకం పెట్టాడు పార్లమెంటరీ కమిటీ ముందు ఎందుకు సంతకం పెట్టారు ఢిల్లీలో ఏమో సంతకం పెడతారు ఎక్కడొచ్చి డ్రామాలు ఆడతారు నువ్వు ఒకటి మాట్లాడతావు మీ ఎమ్మెల్యే పదకొండు మంది ఎమ్మెల్యేలు ఒకటి మాట్లాడతారు మీ ఎమ్మెల్సీలు ఇంకొకటి మాట్లాడతారు మీ ముఖ్య నాయకులు అని చెప్పుకుంటున్న ఎవరైతే ఆ దొంగలు ఉన్నారో నీ చిట్టూరు వాళ్ళందరూ ఒక మా వేరే మాటలు మాట్లాడతారు అసలు మీ మధ్య సమన్వయం లేదు పీపీపీ మీద మరి మీ డ్రామాలు ఏంటో మాకైతే అర్థం కావడం లేదు ఏది ఇదంతా ఏంటి నాటకాలు ఏం చేయాలనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని ఏంటి అంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంటే మంచి కార్యక్రమాలు జరుగుతుంటే దాన్ని మీరు వ్యతిరేకిస్తూ ముందుకెళ్తారా పిపిపి విధానం ఏంటి అంటే దాంట్లో ప్రైవేట్ ఉంటే అది అంతా ప్రైవేటేనా మళ్ళీ అని ఉంది కదా మళ్ళీ అది ప్రభుత్వం ఎందుకు కాదు మేము అడుగుతున్నాం పిపిపి అన్నాడు దాంట్లో ప్రైవేటే తీసుకున్నాడు మరి ప్రభుత్వం లేదా దాంట్లో పార్ట్నర్షిప్ లేదా దాంట్లో ఈరోజు స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు ఇంకా సీట్లు పెరుగుతాయి రెండు వందల ఇరవై మెడికల్ కళాశాల సీట్లు పెరుగుతాయి మెరుగైన వైద్యం అందుతుంది ఈరోజు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ఉంది ఎన్టీఆర్ హెల్త్ స్కీమ్ ఉంది దాంట్లో గతంలో నువ్వే అనేక సందర్భాల్లో చెప్పావు ఇదేదైతే స్కీమ్ ఉందో బ్రహ్మాండంగా ఉంది సూపర్గా ఉంది ఈ రాష్ట్రంలో దానివల్ల ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి మంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని నువ్వే చెప్తావు మరి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తీ వెళ్ళి మంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నావు నేను డబ్బిస్తున్నానని చెప్పిన నువ్వు ఈరోజు దాన్ని వక్ర భాష్యం ఎందుకు పాడుతున్నావు మేము అడుగుతున్నాం సూటిగా ఎందుకు వక్ర భాష్యం పాడుతున్నావు అంటే ప్రైవేట్ హాస్పిటల్కి మటుకు ప్రభుత్వం ధనవి ఇచ్చు అది మంచి స్కీము ఈరోజు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద దాన్ని మటుకు నువ్వు వ్యతిరేకిస్తావు ఇది ఎక్కడా అంటే నీ విధానాలు ఏదైతే ఉన్నాయో నేను నిన్న తెల్లారితో ఒక టీ తాగడానికి ఒక హోటల్లో ఉన్నా ఒక నలుగురు మాట్లాడుకుంటున్నారు ఆ నలుగురు ఏం మాట్లాడుకుంటున్నారంటే ఈ రాష్ట్రం గురించి కంపెనీలు ఇండస్ట్రీస్ గురించి మాట్లాడుకు మాట్లాడుతూ ఈ జగన్మోహన్ రెడ్డి ఏంటయ్యా ఇట్లా తయారయ్యాడు పిచ్చా మెంటలా ఏంటో మాకు అర్థం కాలేదు ఆ మంచి ప్రైవేట్ కాలేజీలు కట్టిస్తామంటున్నారు ఇంకా సీట్లు పెరుగుతుందంటున్నారు అదేవిధంగా మంచి వైద్యం అందిస్తా అంటున్నారు ఫ్రీ ట్రీట్మెంట్ ఇప్పిస్తాడన్నారు పేదవాళ్ళకి మరి అదే కదా మనం కోరుకునేది మరి ఏంది ఈ మెంటలా ఏంటి ఇతని ఈతని ఏంటి మరి మనం బెంగళూరుకి హైదరాబాదు పోయి వైద్యం చేసుకోవాలా పేదవాడు పోయి అక్కడికి ఎక్కడ పోగలుగుతాడు శ్రీ అని చెప్పి వీళ్ళ నాన్న వీళ్ళు అన్నారే మరి అక్కడ ఆ ప్రైవేట్ హాస్పిటల్కి పోతే వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు అవన్నీ అవసరం లేకుండా నేరుగా మంచి కాలేజీలు కట్టి కట్టించి మంచి ట్రీట్మెంట్ ఇప్పించి మంచిగా ఇంకా మెడికల్ సీట్లు పెంచి ఇటు వైద్యం వైద్యులు తయారవుతున్నారు మంచి వైద్యం అందుతోంది ఇదే కదా మనం కోరుకునేది ఏంది ఇతను ఇతనికి చెప్పేవాళ్ళు ఎవరు లేరా ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తారు ఎట్ట రాష్ట్రం ఇటు బాగుపడుతుంది ఇలాంటి నాయకుని పెట్టుకుంటే ఈ రాష్ట్రం నుంచి తరివేస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదని వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ప్రజలు అనుకుంటున్న విషయాన్ని మీరు పట్టించుకోకుండా మీరేదో గొప్ప కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాము పేదల పక్షాన్ని మేము నిలబడినామని మీరు డ్రామాలు ఆడితే ఆ రక్ట్టి కట్టిచ్చాలని చూస్తే ఇవ్వరు పట్టించుకునే నాదులు లేడు చంద్రగిరిలో మీ నాయకులు చెప్తున్నారు నారావారిపల్ల సతక పెట్ట ఆ నారావారిపల్లలోకి ఎవరు పోయినాడే లేడంట ఆ ఊర్లో వాళ్ళందరూ నిలబడుకొని చెప్పా అయ్యా మా ఊరికి వచ్చినాడు లేదు పోయినాడు లేడు ఇదేంది మా పేరు చెప్తున్నారని అసలు చంద్రగిరి నియోజకవర్గంలో కాదు తిరుపతిలో సంతకాలు పెట్టడం లేరు వీళ్ళ నాయకులే మొత్తం ఒక పేపర్ తీసుకొని సంతకాలు పెట్టారని చెప్పి ఆ విజువల్స్ అన్నీ బయట ప్లే అయింది అందరూ చూశారు ఏంటి డ్రామాలు వీళ్ళే ఒక వీళ్ళ నాయకుడు ఎవరో ఒక అభినయ్ రెడ్డి అని ఆయన పోయినాడు మీకు ఈ ప్రభుత్వం మంచి చేస్తుందంటే మంచి చేస్తుంది సంక్షేమ పథకాలు అందుతున్నాయి సంక్షేమ పథకాలు అందుతున్నాయి బీపీపింద అంటే మాకేమి ఇబ్బంది లేదు మంచి హాస్పిటల్స్ వస్తున్నాయంట కదా మాకేమి ఇబ్బంది లేదు మా పిల్లలకి ఇంకా సీట్లు పెడతాయంట మాకేమి ఇబ్బంది లేదు అని అక్కడ చెప్పిన వీడియో వైరల్ అయ్యింది అందరూ చూసిందే ఎక్కడికి వచ్చేమో ఇన్ని కోటి సంతకాలు నియోజకవర్గానికి లక్ష సంతకాలు ఎక్కడయ్యా నియోజకవర్గానికి లక్ష సంతకాలు మీకు వచ్చిన మిమ్మల్ని మీ వెనక వాళ్ళు సంతకాలే పెట్టలేదంట మీటింగ్లో చూస్తే ఏంది ఆ విధానం అంటే వాళ్ళకి అర్థం కాల ఏంది ఈ ప్రోగ్రాం అంటే వాళ్ళకి తెలు బిర్యానీ పట్లాలకి ఆ బాటిల్స్కి పిలుచుకొని వచ్చారంట దాంట్లో ఒక్కడు కూడా మేము పీపీపీ విధానానికి వ్యతిరేకం శ్లోకనీయమంటే కూడా ఈడలా ముందర అడుస్తున్నాడు వాళ్ళకి అర్థం కాక వెనక తిరుక్కుంటున్నారు ఆ పరిస్థితి నీ కార్యక్రమం ఈరోజు మేము సూటిగా అడుగుతున్నాం ఈరోజు దీన్ని ఎందుకు మీరు వ్యతిరేకిస్తాను ఈరోజు ఆయన చెప్పిన మాటలు నిన్న ఆ స్పీచ్ చూస్తే ఎంత దుర్మార్గంగా ఉందంటే వాళ్ళ బాబాయ్ హత్యలో ప్రెస్ మీట్ వారో చూడండి వాళ్ళ బాబాయ్ హత్య జరిగిన రోజు ఆ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూడండి ఈ ప్రెస్ మీట్ చూడండి పెద్ద తేడా ఏం లేదు చంద్రబాబు నాయుడు గారు దీన్ని వెనక నుంచి చేయించారని చెప్పారు లాస్ట్ తీరా చూస్తే ఆ కొంపలేన ఉన్నారు ముద్దాయిలంతా పిపిపి విధానానికి సంబంధించి ఏదైతే నిన్న పోయి గవర్నర్ గారిని కలిసేసి బయట వస్తానే ఆయన మాట్లాడింది ఏంటంటే ఏది ఫ్యాకల్టీకి ప్రభుత్వం జీతం ఇస్తుంది అన్నాడు మాకే అర్థం కాల ఎక్కడ చెప్పాము చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ చెప్పారు క్యాబినెట్లో స్పష్టంగా నీట్గా ఉంది మరి ఆయనకి ఇంగ్లీష్ వచ్చా రాదా తెలుగు వచ్చా రాదా ఈ మధ్య ఆయన కర్ణాటకలో బెంగళూరులో ఉన్నారు మరి ఆయన ఆ కన్నడ భాషలో ఏమన్నా టైపింగ్ చేసి ఇమ్మంటే చేయిస్తాం అయ్యా పిపిపి విధానం అంటే ఇది అది ఎక్కడా కూడా ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఏది ఉండదు మొత్తం ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది స్థలం ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది పేరు పెట్టేది కూడా ప్రభుత్వమే అక్కడ మెయింటెనెన్స్ మటుకు ఈ విధంగా ఉంటుంది అది కూడా ఓపీ సిస్టమ్ కూడా పూర్తిగా పేదవాళ్ళకు ఉచితం స్పష్టంగా స్పష్టంగా ఉంటే ఇంత దుర్మార్గంగా అబద్ధాలు అబద్ధాలు అయ్యేదో నాలుగు పేపర్లు తీసుకొని వచ్చాడు అయ్యే పేపర్లో ఎవరికి తెలియదు ఆడేవడికి మీడియా వాళ్ళకి మళ్ళా ప్రైవేటు ప్రైవేటు ప్రైవేట్ అంటున్నాడు ఈరోజు రోడ్స్ వేస్తున్నాం నేషనల్ హైవే రోడ్స్ ఆ నేషనల్ హైవే రోడ్స్ ఏ విధానంలో వేస్తున్నారు వాళ్ళ వాళ్ళని కేంద్ర ప్రభుత్వం ఏమిస్తుంది కదా మరి నీ ఎంపీ పార్లమెంటు ముందు పార్లమెంటు సభ్యుల సమక్షంలో ఎందుకు మద్దతు తెలిపాడని స్ఫూర్తిగా ప్రశ్నిస్తున్నాం నీకు ఏమాత్రం చిత్తశుద్ధిన్నా నీ ఎంపీ గురుమూర్తి దీనికి ఎందుకు మద్దతు తెలిపాడు నిర్మలా సీతారామన్ గారి దగ్గరికి వెళ్ళారు ఆడు వెళ్ళిన తర్వాత ఆడేం మాట్లాడినారో అందరికీ తెలిసిపోయింది ఆ వాడే దాన్ని నాలుగు నాలుగు క్వశ్చన్లు వేసింది ఒక్క క్వశ్చన్కి వీళ్ళ దగ్గర ఆన్సర్ లేదు మా నాయకుడు పంపించాడన్నిటి వీళ్ళు వచ్చారు ఏదో ఎక్స్పోజ్ చేయాలనుకున్నారు అక్కడ నల్లమోహం వేసేసి బయట వచ్చేసారు ఎక్కడ చూస్తే గవర్నర్ గారు చింతిస్తున్నారంట ఏ గవర్నర్ గారు అసలు ఏం అది మాకే ఆయన జగన్మోహన్ రెడ్డి మాటలు చూస్తే తరపడితే ఉంటాడు మళ్ళీ అది కూడా స్పష్టంగా చెప్పడు బా అది ఆ బొత్స సత్యనారాయణ ప్రెస్ మీట్లే మేలుగా ఉంది మామూలుగా ఈ రాష్ట్రంలో బొత్స సత్యనారాయణ గారి ప్రెస్ మీట్లకి మీడియా వాళ్ళు ఒక పది మంది కూర్చొని ఈయనేం మాట్లాడాడు ఈయనేం మాట్లాడాడు ఈయనేం మాట్లాడాడు రాసుకోవాలి నలుగురు కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ చూశాక ఆ నలుగురు సరిపాడులా ఇప్పుడు నలభై మందికి కావాల్సి వస్తుంది ఆ మాటకి ఈ మాటకి ఈ మాటకి ఆ మాటకి ఒకటి కూడా పొంతన ఇంత దుర్మార్గంగా ప్రజలకి ఏదో పేదవాళ్ళకి వైద్యాన్ని దూరం చేసేస్తున్నట్టు మొత్తం ప్రైవేట్ పరం చేసేస్తున్నట్టు ఈ మాటలన్నీ చెప్పి రెచ్చగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు ప్రజలకు స్పష్టంగా తెలుసు ఈరోజు ఏదైతే మనం అందిస్తున్నామో వైద్య సేవలు పేరుతో ఆ వైద్య సేవలన్నీ కూడా ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ ఖర్చు అయితే బిల్లులు పెట్టుకుంటే మనం రియంబర్స్ చేస్తున్నాం ఆ ఇబ్బందుల నుంచి ఇంకా సరిపోవడం లేదు వైద్యం నీ కోడాలి నాని నువ్వు అంత అద్భుతంగా నువ్వు వైద్యం అందించుంటే వైద్య సేవలు అందించుంటే ఆయన ఎందుకు హైదరాబాదు పోతాడు ఆయన ఎందుకు బాంబే పోతాడు మరి నువ్వెందుకు మాటకు ముందు హైదరాబాదు బెంగళూరుకి పోతున్నావు నీ నాయకులందరూ ట్రీట్మెంట్కి ఎక్కడికి పోతున్నారు నీ శాఖలో నీ మంత్రివర్గంలో పనిచేసిన వైద్య శాఖలో పనిచేసిన వైద్య మంత్రులే హైదరాబాద్లో ఎందుకు ట్రీట్మెంట్ చేసుకుంటున్నావు అంత గొప్పగా పాలన చేసుకుంటే మేము అడవుతున్నాం తాడేపల్లి కొంప ఎన్ని రోజులు కట్టావు అదేవిధంగా వైజాగ్లో ఏదైతే నువ్వు కట్టుకున్నావు ప్యాలెస్ ఎన్ని రోజులు కట్టావు మరి మెడికల్ కాలేజ్ పక్కనే నర్సీపట్నం ఉంది అది కట్టిన టైంలో మెడికల్ కాలేజీ ఎందుకు కట్టలేకపోయావు మేము అడుగుతున్నాం సూటిగా నీకు అంత చిత్తశుద్ధి ఉంటే నిజంగా వైద్య విద్యార్థుల మీద ప్రేమ ఉంటే పేదవాళ్ళ మీద ప్రేమ ఉంటే విశాఖపట్నంలో నువ్వు నీ సతీమణి ఉండడానికి ఏదైతే కట్టుకున్న ఆ రాజమహల్ ఏదైతే ఉందో ఆ రాజమహల్ కట్టిన సమయం నసీపట్నంలో ఉన్న మెడికల్ కాలేజీని కట్టలేవా కట్టలేవా అని అడుగుతున్నావు పద్దెనిమిది పర్సెంట్ నువ్వు మొత్తం పెట్టి నువ్వు ఏదైతే నువ్వు కట్టించావో నువ్వు ఖర్చు పెట్టావో పద్దెనిమిది పర్సెంట్ అది కూడా కేంద్ర ప్రభుత్వ నిధులు నువ్వు చెప్పిన లెక్క ప్రకారం పది సంవత్సరాలు పడుతుంది కేంద్ర ప్రభుత్వ నిధులతో కేంద్ర ప్రభుత్వ నిధులతో నువ్వు దాన్ని కట్టి ఈయనేదో గొప్పగా నేను అంకురార్పణ చేశాను అంకురార్పణ చేశానని చెప్పి మాట్లాడుకున్నావు నువ్వు ఒక నాటకం నీ మాట ఒక అబద్ధం ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడంలో నువ్వు మొదటి స్థానంలో నువ్వు నిలబడుకోని కూర్చోన్నావు శనిగ్రహంలాగా తయారయ్యావు ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా పీపీపీ విధానాన్ని స్వాగతిస్తున్నారు స్వాగతించడమే కాదు నువ్వు ఏదైతే నువ్వు పెట్టిన కోటి సంతకాల కార్యక్రమం ఏదైతే ఉందో అది అట్టఫ్ ఫ్లాప్ అట్ ఫ్లాప్ కార్యక్రమం ఆ కార్యక్రమాన్ని ఈయన ఇంతమంది వచ్చారని చెప్పి ఆయన సోషల్ మీడియాలో భీవత్సంగా దాని ఒక ట్రెండ్ అంట ఇది మొత్తం సంచలనం అయిపోయిందంట ఎక్కడ సంచలనం అయిందయ్యా నాకు అర్థం కాలేదు ఆయన ఇంకో మాట అంటున్నాడు ఎవరైనా మెడికల్ కాలేజీలు పీపీపీ విధానంలో ముందుకొస్తే వచ్చే వాళ్ళు రెండు నెలలు అరెస్ట్ చేస్తాడంట జైల్లో పెడతాడంట నేను ఆడుతున్నావు నువ్వు వచ్చేది లేదు వచ్చేదిలా నువ్వు వచ్చేది లేదు పోయేది లేదయ్యా నీ కథ అయిపోయింది నీ పార్టీ కాదు కాదు నువ్వు కాదు కాదా నువ్వు నెక్స్ట్ టైం గెలిచేదే కష్టంగా ఉంది అపో పోయి పులివెందులో చూసుకోబో పులివెందుల్లో పోయి ఆల్రెడీ మొన్న పిడిసి పోయా నిన్న కూడా ఎంతో మూడు వందల మంది నాయకులు జరిపోయాడంటే అయిపోతుంది ఆడు పులివెందల్లోనే నేను వస్తే నేను వస్తే అంటున్నారు నేను అడుగుతున్నాం నరేంద్ర మోడీ గారు కూడా పీపీపీ విధానానికి మద్దతు తెలిపారు పార్లమెంట్ కమిటీ కూడా పీపీపీ విధానానికి మద్దతు తెలిపింది వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తావా వాళ్ళు జైల్లో పెడతావా నరేంద్ర మోడీ గారిని నిర్మలా సీతారామన్ గారిని ఈరోజు నేషనల్ హైవే రోడ్లు వేస్తున్నారు ఇతర రాష్ట్రాల్లో ఇదే పీపీపీ మోడల్లో ముందుకెళ్తున్నారు వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైల్లో వేస్తావా చెప్పండి నీ భాష్యాలు నీ మాటలు నీ తీరు వల్ల గత ఐదు సంవత్సరాలు విధ్వంసకరమైన పరిస్థితి ఉండేది ఇప్పుడిప్పుడే గాల్లో పడుతుంది ఇప్పుడిప్పుడే గాల్లో పడుతోంది మేము అంటూ ఇంకోటి చెప్తున్నాం విద్యార్థి సంఘాలకి యువజన సంఘాలకి వైసీపీ ట్రాప్లో పడకండి నూట ఏడు జీవో తీసుకొని వచ్చింది ఎవరు నేను అడుగుతున్నా విద్యార్థి యువజన సంఘాలని నూట ఏడు జీవో తీసుకొని వచ్చింది ఎవరు నూట ఎనిమిది జీవో తీసుకొని వచ్చింది ఎవరు పేద విద్యార్థులకు వైద్యం దూరం చేసింది ఎవరు జగన్మోహన్ రెడ్డి కాదా ఆ జీవోలు తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి కాదా అవునా కొంతమంది విద్యా సంఘాలు కూడా ఏదేదో మాట్లాడుతున్నారు వాళ్ళు కూడా మేము అడుగుతున్నారు మేము అప్పీల్ చేస్తున్నాం విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించింది జగన్మోహన్ రెడ్డి హాస్పిటల్స్ని భ్రష్టు పట్టించింది జగన్మోహన్ రెడ్డి వన్ నాట్ ఎయిట్ స్కీమును భ్రష్ పట్టించింది జగన్మోహన్ రెడ్డి వన్ నాట్ ఫోర్ని స్కీమును భ్రష్ పట్టించింది జగన్మోహన్ రెడ్డి ఈరోజు గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళకి వైద్యం అందక ఎంత ఇబ్బంది పడ్డారు ఎంత నరక అనుభవించారు అంబులెన్స్లు లేకుండా చేశారు రాష్ట్రంలో వాటికి డీజిల్ పెట్రోల్ పోసే పరిస్థితి లేదు వాళ్ళకి ఆ మరమ్మతులు చేసే పరిస్థితి లేదు ఫీజులు పెంచేసింది నువ్వు కాదా నీ ఇష్టం వచ్చేట్టు నువ్వు అమ్ముకుని దండుకుని నువ్వు కాదా ఈరోజేమో ఏదో పేదవాళ్ళ పక్షపాతిని పేదవాళ్ళకి నేనే ఉన్నానంటూ ఈరోజు మాటలు చెప్తాం అసలు విద్యా వ్యవస్థను ఎంత భ్రష్ట పట్టించారు తెలుసా మా నాన్న ఫీజు రీఎంబర్స్మెంట్ ఆర్థులు చెప్పుకుంటున్నావే ఆ ఫీజు రీఎంబర్స్మెంట్ రద్దు చేసిన ఎవరు నువ్వు కాదా ఫీజు రియంబర్స్మెంట్ రద్దు చేసింది నువ్వు కాదా జివో నెంబర్ వన్ వన్ సెవెన్ తీసుకొచ్చింది ఎవరు సెవెంటీ సెవెన్ జివోని తీసుకొచ్చింది ఎవరు ఈరోజు సెల్ఫ్ సపోర్టింగ్ కోర్సుల్ని ఫీజు రియంబర్స్మెంట్ ఈయనని చెప్పి ఎంతమంది గొంతు కోసావు నువ్వు మూడు లక్షల సర్టిఫికెట్లు మూడు లక్షల సర్టిఫికెట్లు కాలేజీల్లో ఆ ఫీజులు కట్టుకోలేక ఆ పిల్లలు జాబులకు పోలేక కోర్సులు పూర్తయి నరక యాతను అనుభవించారు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అక్కడే పెండింగ్ పెట్టేశావు మొత్తం విద్యా వ్యవస్థని భ్రష్ పట్టిచ్చేసి ఒక మెడికల్ కాలేజీలనే కాదు అన్ని కళాశాలను భ్రష్టు పట్టించాడు లాస్ట్కి ఎయిడెడ్ కళాశాల ఆస్తులు కూడా అమ్మాలని చూసావు నువ్వు ఒక్కసారి ఆలోచించండి ఓ యువత ఆలోచించండి ఇలాంటి దుర్మార్గుడికి కానీ వాళ్ళ మాటలు కానీ మనం నమ్మామంటే బాగుపడుతున్న రాష్ట్రాన్ని మన చేజేద నాశనం చేసుకునే పరిస్థితి ఉంటుంది మంచి నాటకారి పింకు డైమండ్ అన్నాడు మాట్లాడిచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో దొరికిందని చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు చేతి కత్తి కత్తిచ్చి మా బాబాయిని చంపేసింది అని చెప్పి ఒక ఫోటో డిజైన్ చేసి బయట వదిలేరు తేరా చూసా అక్కడే ఏది ఆయన కొంపలేనే ఏది చూసినా కోడి కత్తి గులకరాయి ఒక డ్రామా కాదు బహుశా జగన్మోహన్ రెడ్డి కానీ సినిమా ఇండస్ట్రీకి కానీ పోయి ఉంటే రాజమౌళి గారు కాదు టైటానిక్ సినిమా తీశారు చూడండి ఆయన్ని మించిపోయి ఉంటాడు ఈయన అంత అంత రక్తి కట్టిస్తాడు మేము ఒకటే ఒకటి అడుగుదాం ఏ కన్నా పోదాం ఏ బూత్ కన్నా పోదాం ఏ గ్రామానికన్నా పోదాం ఏ ఊరు నువ్వే సెలెక్ట్ చేయి ఆ కోటి సంతకాలు మీ సంతకాలు పెట్టారని మేము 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 వస్తాం మీరు రండి ఎవరి దగ్గర అడుగుదాం మీరు ఏమైనా సంతకాలు పెట్టారని అడిగితే వాళ్ళు ఒప్పుకుంటే మేము మాట్లాడం మీరే సంతకాలు పెట్టేసి మీరే అవి ఏవో ఏంటో అని కూడా తెలియకుండా మోటర్లు కడేసి పెద్ద పెద్ద వెహికల్స్ పెట్టి పోస్టర్లు పెట్టేసి డ్రోన్లు పెట్టేసి పెద్ద పెద్ద ఇరవై కెమెరాలు పనిచేసాయంట నిన్న ఇరవై కెమెరాలు పది డ్రోన్లు ఆపువయ్యా జగన్మోహన్ రెడ్డి ఇంకా నాటకాలు ఆపు ప్రజలు ఊరు పట్టించుకోవడంలో మేము ఒకటే పేద విద్యార్థుల కోసం పేద వైద్య విద్యార్థుల కోసం అండగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు మాకు రెండు వందల ఇరవై ఐదు సీట్లు ఇంకా అధికంగా వస్తున్నాయి అని చెప్పి విద్యార్థులందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు మంచి వైద్యం అందించాలి మంచి కార్పొరేట్ తరహా వైద్యం అందాలని పేద ప్రజలు కోరుకుంటున్నారు తదనుగుణంగా కూడా ప్రభుత్వం ముందుకెళ్తున్నందుకు ప్రభుత్వానికి మద్దతుగా యువత విద్యార్థిలోకి ఉందని కూడా తెలియజేసుకుంటూ అదేవిధంగా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ మీ ఎంపీల్ని మీ ఎమ్మెల్యేల్ని మీ ప్రజాప్రతినిధులందరినీ కూర్చోంబెట్టుకొని అబద్ధాలన్నా నిజాయితీగా చేయండి ఢిల్లీలో పోయి గల్లీలో పోయి చేయద్దని కూడా తెలియజేసుకుంటూ